I ఈ ఉ ఊలాను రాయర చిన్న చిన్న, ఏ ఏ I E O O ఔలను దిద్దర కన్నా కన్నా. ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా.
పెట్టరా పెట్టరా.
ఇంటర్ అయిపోగానే మా అమ్మ లెక్క ముగ్గేస్తా ముగ్గేస్తా, మా అమ్మ లెక్క బట్టలు ఉతుకుతా బట్టలు ఉతుకుతా, మా అమ్మ లెక్క వంట చేస్తా వంట చేస్తా.
ఇంటర్ అయిపోగానే అమ్మ లెక్క ముగ్గేస్తా, మా అమ్మ లెక్క బట్టలు, మా అమ్మ లెక్క వంట మానాలే మానాలే.
ఈ మానాలే ఆఫీసర్ నై బెల్లు కొడితే చేసుకున్నోడు కూడా మేడం అనుకుంటే రావాలి.
ఆఫీసర్ అయి బెల్లు కొడితే చేసుకున్నోడు కూడా మేడం అనుకుంటే రావాలి.
అవునా కాదా?
అవునా కాదా? అవునా కాదా?
ఆఫీసులో కూర్చొని లేదా ఇంట్లో కూర్చొని బెల్లు నొక్కగానే చేసుకున్నోడు కూడా సరే మేడం, వంట చేస్తలే మేడం.
ఆఫీసులో కూర్చొని లేదా ఇంట్లో కూర్చొని బెల్లు నొక్కొని చేసుకున్నాడు సరే మేడం, వంట చేస్తలే మేడం, చేస్తలే మేడం.
మనిషిగా పుట్టిన మనం మళ్ళీ పుట్టం.
మనిషిగా పుట్టిన మనం మళ్ళీ పుట్టం.
మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజైనా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి.
మానవ సమాజం పుస్తకంలో పేజైనా రాయబడాలి, లేదా పేజీలో నీ పేరైనా ఉండాలి.
అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం అర్థం.
అప్పుడే మనిషి పుట్టుకకు
ఆ సార్థాన్ని వెతుక్కోకపోతే జీవితానికి అర్థమే లేదు.
ఆ స్వార్థాన్ని పెట్టుకోకపోతే జీవితానికి అర్థమే లేదు.
మనిషిగా పుట్టినావు, నువ్వేంటో ప్రూవ్ చేసుకో.
మనిషిగా పుట్టినావు, నువ్వేంటో ప్రూవ్ చేసుకో.
నీ చరిత్రను తిరగ రాయి, నీ పేదరికాన్ని నువ్వే రూపుమాపుకో,
నీ చరిత్రను తిరగ రాయి, నీ పేదరికాన్ని రూపుమాపుకో, రూపుమాపుకో.
నీ చీకటి సంఖ్యలను నువ్వే తెంచుకో
చీకటి సంఖ్యలను తెంచుకో తెంచుకో.
ప్రపంచాన్ని తిరగేసి చదవరా, ప్రతిభకు నీవు పదును పెట్టరా.
ప్రపంచాన్ని తిరగేసి పెట్టరా పెట్టరా.
అంతరిక్షములో ప్రయాణించరా, అందనంత ఎత్తుకు ఎదగరా.
ఎదగరా.
నీకు పోటీగా ఎవరుండద్దుర, నింగి నేలే నీ సరిహద్దురా.
సరిహద్దురా సరిహద్దు.
ఎంతటి శక్తి మనకడ్డున్నా గుండె ధైర్యం నిబ్బరంగా ఉండాలి.
ఎంతటి శక్తి మనకడ్డున్నా గుండె ధైర్యం నిబ్బరంగా ఉండాలి.
మంచి చేసే లక్ష్యంతో మనం ఎదుగుదలలో, మన ఎదుగుదలలో ఎవరు అడ్డం పడ్డా నా కొడక అని మనసులు అనుకోవాలి, ముందుకు పోవాలి తప్ప ఎప్పుడు వెనుకబడొద్దు.
మంచి చేసే లక్ష్యంతో మనం ఎదుగుదలలో, ఎవరు అడ్డం పడ్డా నా కొడక అని మనసులు అనుకోవాలి, ముందుకు పోవాలి తప్ప ఎప్పుడు వెనుకబడొద్దు.
అందుకే చెప్తున్నా, నీకు పోటీగా ఎవరుండొద్దుర, నింగి నేలే నీ సరిహద్దురా.
సరిహద్దురా సరిహద్దురా.
బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా, హద్దులు చరిపి దాటినట్టుగా, మహాత్మ పూలే వెలిగినట్టుగా, మార్గమయ్యి నడిపించినట్టుగా, 9 ఏళ్ల అమ్మాయిని ఆయనకు పెండ్లి చేస్తే ఆ తల్లిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని నీ పేరేందని అడుగుతాడు.
బుద్ధుడు జ్ఞానం 9 ఏళ్ల అమ్మాయిని ఆయనకు పెళ్లి చేస్తే తల్లిని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని పేరేందని అడుగుతాడు.
నా పేరు సావిత్రిబాయి అని చెప్తాది.
నా పేరు సావిత్రిబాయి అని చెప్తాడు.
నువ్వు చదువుకున్నావా అంటాడు.
నువ్వు చదువుకున్నావా అంటాడు.
చదువుకోలేదు అని చెప్తుంది.
చదువుకోలేదు అని చెప్తాడు.
మొదటి రాత్రి రూములో దోల్తారు ఆ తల్లిని ఆ తండ్రిని.
మొదటి రాత్రి రూమ్లో తోలుతారు ఆ తల్లిని ఆ తండ్రిని.
ఆ రోజు ఆ తండ్రి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని పలక బలపం చేతికిచ్చి అక్షరాలు నేర్పించాడు.
ఆ రోజు ఆ తండ్రి ఒళ్ళో కూర్చోబెట్టుకుని పలక బలపం చేతికిచ్చి అక్షరాలు నేర్పించాడు.
ఆయనే మహాత్మా జ్యోతిబా పూలే.
ఆయనే మహాత్మా జ్యోతిబా పూలే.
ఈ దేశంలో ఉన్న పేదలకు, దళితులకు, మహిళలకు చదివే లేని రోజుల్లో పాఠాలు వింటే చెవుల సీసం పోసేరు, పద్యాలు పాడితే నాలుకలు పోసే రోజులవి, చీకటి యుగం.
ఈ దేశంలో ఉన్న పేదలకు, దళితులకు, మహిళలకు చదివే లేని రోజుల్లో పాఠాలు వింటే చెవుల సీసం పోసి, పద్యాలు పాడితే నాలుకలు పోసే రోజులు చీకటి యుగం.
అట్లాంటి రోజుల్లో ఆ తల్లిని ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మని చేశాడు.
అట్లాంటి రోజుల్లో ఆ తల్లిని ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మని చేశాడు.
ఆమె సావిత్రిబాయి పూలే.
ఆమె సావిత్రిబాయి పూలే.
బుద్ధుడు జ్ఞానం పొందినట్టుగా హద్దులు దాటి
బుద్ధుడు జ్ఞానం
మహాత్మా పూలే వెలిగినట్టుగా, మార్గమయ్యి నడిపించినట్టుగా, బాబాసాహెబు చదివినట్టుగా, రాజ్యాంగం అందించినట్టుగా,
రాజ్యాంగం అందించినట్టుగా
చీకటి గుడిసెల్లో పుట్టి అక్షరాలనే జ్ఞాన సమాజంతో ఒకరోజు ఆయనను బళ్ళోకే రానియలే.
గుడిసెల్లో పుట్టి అక్షరాలనే జ్ఞాన సమాజంతో ఒకరోజు ఆయనను బల్లోకే రానియలే.
ఇవాళ ఈ ప్రపంచమే ఆయన చరిత్ర చదువుకుంటుంది.
ఇవాళ ఈ ప్రపంచమే ఆయన చరిత్ర చదువుకుంటుంది.
ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్.
ఒకరోజు ఆయనను గుళ్ళోకే రానియలే. ఇవాళ ప్రతి ఊరు గుండెల మీద దేవుడై నిలబడ్డాడు ఇట్లా.
ఇవాళ ప్రతి ఊరు దేవుడై నిలబడ్డాడు ఇట్లా.
ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్.
ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్.
ప్రియమైన నా విద్యార్థి, నా చిన్నారి చెల్లెల్లారా, నా బిడ్డల్లారా, మీరు గొప్పగా చదువుకొని మహోన్నతమైన ఆశయంతో మీరు ముందుకు పోవాలి.
నా విద్యార్థి, నా చిన్నారి చెల్లెల్లారా, బిడ్డల్లారా, గొప్పగా చదువుకో, మహోన్నతమైన ఆశయంతో ముందుకు పోవాలి.
మన పేదరికం, మన కష్టాలు, మన కన్నీళ్లు, మన అమ్మా నాన్న పడ్డ ఏ కష్టం మనం పడొద్దంటే ఎవ్వడికి చేజాపొద్దు.
మన పేదరికం, మన కష్టాలు, మన కన్నీళ్ళు, మన అమ్మా నాన్న పడ్డ ఏ కష్టం పడొద్దంటే ఎవ్వడికి చేజాపొద్దు.
జ్ఞానం అనే ఆయుధాన్ని చేతిలో పట్టుకుంటే ఎంతటి విజయమైనా నీ పాదాల కాడ బానిసైతుంది.
జ్ఞానం అనే ఆయుధాన్ని చేతిలో పట్టుకుంటే ఎంతటి విజయమైనా నీ పాదాల కాడ బానిసైతుంది.
జ్ఞానం అనే ఆయుధాన్ని చేత పట్టుకుంటే ఎంతటి విజయమైనా నీ పాదాల కాడ బానిసైతా.
బానిసైతా బానిసైతా.
కులము మతము భేదం ఎవరు చూడడు.
భేదం ఎవరు చూడడు.
60 ఏండ్ల వయసు అయినా కూడా మీ కాడికి వచ్చి ఎస్ మేడం అంటాడు.
60 ఏళ్ళ వయసు అయినా కూడా ఎస్ మేడం అంటాడు, జ్ఞానానికి గౌరవిస్తాడు.
జ్ఞానానికి గౌరవిస్తాడు. కోటాన కోట్లున్న అధిపతి కూడా నువ్వు ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ అయినప్పుడు నీ కులం చూడడు వాడు, నీ మతం చూడడు వాడు, నీ వయసు కూడా చూడడు.
అధిపతి కూడా కులం చూడడు వాడు, మతం చూడడు వాడు, నీ వయసు కూడా చూడడు.
రెండు చేతులు లేచి మేడం అని దండం పెడతాడు.
రెండు చేతులు లేచి మేడం అని దండం పెడతాడు.
చదువుకుందా విలువ.
చదువుకుందా విలువ, విలువ.
అట్లాంటి చదువుకునే బిడ్డలుగా మీరు గొప్ప వాళ్ళు కావాలి.
అట్లాంటి చదువుకునే బిడ్డలుగా మీరు గొప్ప వాళ్ళు కావాలి.
అమ్మా నాన్న జీవితాలు ముందటేసుకోవద్దు.
అమ్మా నాన్న జీవితాలు ముందటేసుకోవద్దు.
వాళ్ళు చదువులేక అజ్ఞానులై తెలిసి తెలియక తాగి రకరకాల బానిసత్వంతో బతికారు.
వాళ్ళు చదువులేక అజ్ఞానులై తెలిసి తెలియక తాగి రకరకాల బానిసత్వంతో బతికారు.
మీరు అద్భుతంగా బతకండి, మీ జీవితం మీ చేతిలో ఉంది.
అద్భుతంగా బతకండి. మీ చేతిలో ఉంది, మీ చేతిలో
మీరు పూల బాట వేసుకోండి, ముళ్ళ బాటలోకి మీరు పోవద్దు.
వేసుకోండి. ముళ్ళ బాటలోకి మీరు పోవద్దు.
పూల బాట కావాలి మీ జీవితం అంతా.
పూల బాట కావాలి మీ జీవితం అంతా.
అట్లాంటి జీవితం కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
జీవితం కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
అందుకే చెప్పాను, వాట్సాపుల్లో ఫేస్బుక్లో కాలక్షేపాలొద్దు.
అందుకే చెప్పాను, అందుకే వాట్సాప్లో, ఫేస్బుక్లో కాలక్షేపాలొద్దు, పాలొద్దు.
ఎవడికో లైక్ మీరు కొట్టదేంద్రా, మీ ఫోటోలకు లైక్ రావాలి, మీ చదువుకు లైక్ రావాలి, మీ వాత్సల్యానికి లైక్ రావాలి, మీ మాటకు లైక్ రావాలి, మీ పాటకు లైక్ రావాలి, మీ ఆటకు లైక్ రావాలి.
మీరు కొట్టేదేంద్రా, కొట్టేదేంద్రా?
మీ జీవితమే ఒక రోల్ మోడల్ గా కనపడాలి ఈ ప్రపంచానికి.
జీవితమే రోల్ మోడల్గా కనపడాలి ఈ ప్రపంచానికి.
వాట్సాపుల్లో ఫేస్బుక్లో కాలక్షేపాలొద్దు.
కాలక్షేపాలొద్దు.
నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదుగొచ్చు.
నీ మంచి కొరకు అవి ఉపయోగిస్తే ఉన్నతంగా ఎదుగొచ్చు.
శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఎన్నో కనిపెట్టారు.
శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఎన్నో కనిపెట్టారు.
అవి అనుభవిస్తూ నువ్వు హాయిగా కూర్చొని శుద్ధమొద్దుగా వద్దు.
అవి హాయిగా కూర్చొని కావద్దు.
మా అమ్మ మయ బాగా తెచ్చిపెట్టు, తిన్నా నిద్రపోతా.
బాగా తెచ్చిపెట్టు, నిద్రపోతా నిద్రపోతా.
ఇది పోటీ సమాజం రా, నువ్వు ఓటమి చెందకురా.
గెలుపే నీ లక్ష్యం రా, గగనంపై అడుగైరా. యువతి యువకులారా, విద్యార్థి తమ్ములారా, మహనీయుల దారిలో నడవాలి, మరో చరిత్రను రాయాలి.
నడవాలి, రాయాలి,
ఈ సమాజం అనేటి పుస్తకంలో మీరు చెరగని చరిత్రలవ్వాలి.
నవ్వాలి.
కంప్యూటరు చేతుల పట్టు ప్రపంచమే కనిపిస్తుంది. ఇంగిలీసు పదును పెట్టు, విశ్వమంతా నడిపిస్తుంది, విశ్వమంతా నడిపిస్తుంది. అట్లాంటి బిడ్డలుగా మీరు గొప్ప వాళ్ళు కావాలి, గొప్ప లక్ష్యాలతో బతకాలి.
బిడ్డలుగా మీరు గొప్ప వాళ్ళు కావాలి, గొప్ప లక్ష్యాలతో బతకాలి.
చిన్న చిన్న కోరికలు వద్దు.
చిన్న చిన్న కోరికలు.
సార్ నేను వాచ్మెన్ కొలువు చేస్తాను సార్, సార్ నేను హోంగార్డు, ఎవడి కావాలరా?
సార్ నేను వాచ్మెన్ కొలువు చేస్తాను సార్, నేను హోంగార్డు, సార్ నేను ఎవడి కావాలరా?
వ్యవస్థ శాసించే కొలువు చేస్తా సార్ అని కసి రావాలి మనకు.
కసు రావాలి మనకు, కసు రావాలి.
నాలుగంతస్తుల బంగ్లా కడతా అని కలగనాలే, రెండు కన్నా పోతావమ్మా.
కలగనాలే, కలగనాలే. కన్నా పోతావమ్మా, పోతావమ్మా,
నాలుగంతస్తుల బంగ్లా కడతా అని కలగంటే రెండు అంతస్తులనే కట్టగలుగుతావు.
కట్టగలుగుతావు.
నీ మనసులోనే నేను రెండు కడతా రెండు కడతా ఒకటి కూడా కట్టవు.
ఒక్కడు కూడా కట్టవు, ఒక్కడు కూడా కట్టవు.
లక్ష్యం పెద్దగా ఉండాలి. వేస్తే కొండకేయాలి, చూద్దాం రా బిడ్డ ఏదో ఒక రోజు కొండను గుంజుతారా అనే ధైర్యంతో బతకాలి.
లక్ష్యం పెద్ద ఉండాలి. వేస్తే బిడ్డ ఏదో కొండను గుంజుతారా? ధైర్యంతో బతకాలి. ధైర్యం.
ఇవన్నీ మేము డబ్బుండో ధనముండో పేరుండో పలుకుబడి చేయట్లేం.
ఇవన్నీ మేము డబ్బుండో ధనముండో పేరుండో చేయట్లేం, జీరో జీవితం ఇలా మీ ముందు మాట్లాడే స్థాయికి సంపాదించాం.
జీరో కాంచి మొదలైన జీవితం ఇవాళ మీ ముందు మాట్లాడే స్థాయికి సంపాదించాం. ఇది పైసలుండి కాదు.
ఈ పైసలుండి కాదు, పైసలుండి కాదు.
7 సంవత్సరాల వయసులో నాన్న చనిపోయాడు, అమ్మ లేదు.
7 సంవత్సరాల వయసులో నాన్న చనిపోయాడు, అమ్మ లేదు.
ఆంచి మొదలైన లైఫ్, పంచభూతాలే ప్రాణం అనుకోని బతికిన లైఫ్ మీ దగ్గరికి రావడానికి దాదాపు 26 సంవత్సరాల నా కష్టార్జితం ఇక్కడి వరకు రావడానికి.
ఆంచి మొదలైన లైఫ్, పంచభూతాలే ప్రాణం అనుకుని బతికిన లైఫ్ మీ దగ్గరికి రావడానికి దాదాపు 26 సంవత్సరాల నా కష్టార్జితం ఇక్కడి వరకు రావడానికి.
ఎవరో వడ్డించిన విస్తరి, ఎవరో తయారించిన బట్టలు, తయారించిన చెప్పులు వేసుకొని, ఎవరో ఇచ్చిన కారు వేసుకొని తిరగలే.
ఎవరో వడ్డించిన విస్తరి, ఎవరో తయారించిన బట్టలు, చెప్పులు వేసుకుని, ఎవరో ఇచ్చిన కారు వేసుకుని తిరగలే.
పద పదం పద పదం రాసి రాత్రి పగళ్ళు తిరిగి కష్టపడి చావును ముద్దాడి ఎన్కౌంటర్లు, దోపిడీ, ఎన్నో సమస్యలల్లా ఇరికియాలని కుట్రలు చేసి కుతంత్రాలు చేయన్నీ బయటకు వచ్చాం.
పద పదం పద పదం రాసి రాత్రి పగళ్ళు కష్టపడి చావును ముద్దాడి ఎన్నో సమస్యలలో ఇరికియాలని కుట్రలు చేసి కుతంత్రాలు చేయన్నీ బయట.
మీకు ఆ కష్టాలు లేవు.
మీకు ఆ కష్టాలు లేవు.
ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, సహకరించే ప్రభుత్వాలు ఉన్నాయి.
ప్రభుత్వాలు సహకరిస్తున్నాయి, సోషల్ వెల్ఫేర్ హాస్టల్ వచ్చినాయి, సన్న బియ్యం వచ్చినాయి, ప్రభుత్వాలు ఉన్నాయి.
పట్టుదలతో చదవడమే మీ పని తప్ప కష్టాలు మీ పని కాదు.
చదవడమే మీ పని తప్ప కష్టాలు మీ పని కాదు, మీ పని కాదు.
మీకు చదువు తప్పే పంతులమ్మను కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా చదివి పాస్ అయి మీ గురువులైనరు.
మీకు చదువు తప్పే అమ్మను కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా చదివి పాస్ అయి మీ గురువులై, మీరు కాలేరా,
మీరు కాలేరా? మీరు కాలేరా? మీరు కాలేరా? మీరు కాలేరా?
మీరు కాలేరా, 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 కాలేరా?
కాలేరా? కాలేరా? మీకు కోరికలు వద్దా?
కోరికలు వద్దా? కోరికలు విమానం లెక్కలని కోరిక వద్దా?
విమానాలు ఎక్కాలని కోరికలు వద్దా? ఎక్కాలని కోరికలు వద్దా? వద్దా?
వద్దా?
చెప్పులు గుట్టిన చేతులతో చరితలు రాయాలే, ఈ దేశాన్ని డప్పులు కొట్టిన చేతులతో డాలర్లు దేవాలే, పోరుకు దారులు వెయ్యాలి, గొర్రెలను బర్లను కాసే పోరలు చదువుకుపోవాలే, శాస్త్రవేత్తలు కావాలి, బండలు కొట్టే పేదోడు ఇంజనీర్లు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
వెయ్యాలి, వెయ్యాలి, పోవాలి, కావాలి, పేదోడు కావాలి, ప్రాజెక్టులు కట్టాలి.
కాలి నడకన పోయేటోడు గాలి మోటారెక్కాలే, ఏరోప్లేన్ నడపాలే, మా రోజులు రావాలే, ఈ దేశాన్ని ఏలాలే. అట్లాంటి వ్యవస్థ రావాలి, వ్యవస్థ రావాలి. దానికోసం మీరు చదువుకుంటే వస్తుంది, మీ పేదరికాన్ని మీరే మార్చుకోవాలి, మీ కష్టాలు కన్నీళ్లు మీరే తొలగించుకోవాలి.
దానికోసం మీరు చదువుకుంటే వస్తుంది. పేదరికాన్ని మీరే మార్చుకోవాలి, మీ కష్టాలు కన్నీళ్ళు మీరే తొలగించుకోవాలి.
చిన్న చిన్న బలహీనతలకు మీరు సరెండర్ కావద్దు. ఈ వయసులో కఠోరమైన దీక్ష చేయాలి.
బలహీనతలు మీరు ఈ వయసులో కఠోరమైన దీక్ష చేయాలి.
ఒక 20 నుంచి 25 ఏళ్ళ వరకు మీరు కఠినంగా స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోండి.
ఒక 20 నుంచి 25 ఏళ్ళ వరకు మీరు స్ట్రాంగ్గా నిర్ణయాలు తీసుకోండి.
మిగతా 75 ఏండ్ల జీవితం పూలబాటగా మీ జీవితం మారుతుంది, జీవితం మారుతుంది.
మిగతా 75 ఏళ్ళ జీవితం పూలబాటగా మీ జీవితం జీవితం మారుతుంది.
20-25 ఏండ్ల ఏజ్ వచ్చేదాకా స్ట్రాంగ్ నిర్ణయం ఉండాలి.
20-25 ఏళ్ళ ఏజ్ వచ్చేదాకా స్ట్రాంగ్ నిర్ణయం ఉండాలి.
లూజ్ నిర్ణయం ఊకనే అమ్మా ఇది రావద్దు, చాలా స్ట్రాంగ్ ఉండాలి.
లూజ్ నిర్ణయం అమ్మా ఇది రావద్దు, రావద్దు.
ఎస్, నేనేంటి, నా లక్ష్యం ఏంటి, నా గోల్ ఏంటి?
చాలా స్ట్రాంగ్ ఉండాలి. ఎస్, నేనేంటి, నా లక్ష్యం ఏంటి, గోల్ ఏంటి?
పుస్తకాల పురుగులవ్వాలి, సమాజాన్ని మార్చే శక్తిగా ఎదగాలి.
పురుగులవ్వాలి, సమాజాన్ని మార్చే శక్తిగా ఎదగాలి.
సైంటిస్టా, శాస్త్రవేత్త, డాక్టరా, యాక్టరా, ఇంజనీరా, నీ ఇష్టం, కానీ ఏదో ఒకటి కాకపోతే నీ పుట్టుకకు అర్థం లేదు.
సైంటిస్టా, శాస్త్రవేత్త, డాక్టరా, యాక్టరా, నీ ఇష్టం, నీ ఇష్టం. కానీ ఏదో ఒకటి కాకపోతే నీ పుట్టుకకు అర్థం లేదు.
కుక్క పుట్టింది చచ్చిపోయింది, పంది పుట్టింది చచ్చింది, అట్లా బతుకుదామా?
చచ్చిపోయింది, పంది పుట్టింది చచ్చింది. అట్లా బతుకుదామా?
చరిత్ర సృష్టిద్దామా?
చరిత్ర సృష్టిద్దామా? సృష్టిద్దామా?
ఏంద్రా
ఏంద్రా ఏంద్రా
సృష్టిద్దామా?
సృష్టిద్దామా? సృష్టిద్దామా?
లేకపోతే 10th fail కాగానే అమ్మ నాన్న బిడ్డో నీకు పెళ్లి అనగానే అమ్మో నాకు పెళ్లి అవుతుందట.
అమ్మో నాకు పెళ్ళి అవుతుందట, పెళ్ళి అవుతుందట.
పెళ్లి అయితే ఏముండదు తల్లి, రోజు తాగి వస్తాడు తంతాడు, 4 రోజులు ప్రేమగానే చూసుకుంటాడు, బట్టలు పిండకపోతే కొడతాడు, అన్నం పెట్టకపోతే కొడతాడు, కూర బాగాలేకపోతే కొడతాడు, ఏం లేకున్నా కొడతాడు, ఉట్టికి ఇంట్లో నవ్వినా కొడతాడు, తిట్టినా కొడతాడు.
పెళ్ళి అయితే ఏముండదు తల్లి, రోజు తాగి వస్తాడు తంతాడు, 4 రోజులు ప్రేమగానే చూసుకుంటాడు, పిండకపోతే కొడతాడు, అన్నం పెట్టకపోతే కొడతాడు, కూర బాగాలేకపోతే కొడతాడు, ఏం లేకున్నా కొడతాడు, నవ్వినా కొడతాడు, తిట్టినా కొడతాడు.
చదువుకుంటే మీరు ఆత్మగౌరవంగా ఉంటారు.
చదువుకుంటే మీరు ఆత్మగౌరవంగా ఉంటారు.
మీ అత్త మామ నిన్ను చేసుకున్నోడు కూడా మీ కొంగు చుట్టూ పట్టుకొని తిరుగుతుంటాడు.
మీ అత్త మామ నిన్ను చేసుకున్నోడు కూడా మీ కొంగు చుట్టూ పట్టుకొని తిరుగుతుంటాడు.
చదువుకుంటే ఆత్మగౌరవం వస్తుంది మీకు.
చదువుకుంటే ఆత్మగౌరవం వస్తుంది మీకు.
అట్లాంటి ఆలోచనలు మీకు రావాలని చెప్పి నేను కోరుకుంటూ, గొప్పగా మీరు IAS, IPS, doctor, engineer, లక్ష్యం ఏదైనా మీ ఆశయం వైపు మీరు ముందుకు నడవాలని చెప్పి కోరుతూ, నా ఆట పాట మాట ఎప్పటికీ మీ అన్నగా నా సపోర్ట్, నా ఎంకరేజ్మెంట్ మీకు ఖచ్చితంగా ఉంటుంది.
అట్లాంటి ఆలోచనలు మీకు రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. గొప్పగా మీరు IAS, IPS, doctor, engineer, లక్ష్యం ఏదైనా మీ ఆశయం వైపు మీరు ముందుకు నడవాలని చెప్పి కోరుతూ, నా ఆట పాట మాట ఎప్పటికీ మీ అన్నగా నా సపోర్ట్, నా ఎంకరేజ్మెంట్ మీకు ఖచ్చితంగా ఉంటుంది.
నేను దాదాపు 80 రోజుల పాటు జ్ఞానయాత్ర చేశాను 2019లోనే.
నేను దాదాపు 80 రోజుల పాటు చేశాను 2019లోనే.
అప్పుడు రాసినటువంటి పాటలే అనేక పాటలు నేను సాంస్కృతికంగా తెలంగాణ మొత్తం తిరిగి సంక్షేమ హాస్టల్ గురుకులాలు తిరిగాను చాలా.
అప్పుడు రాసినటువంటి పాటలు, అనేక పాటలు నేను సాంస్కృతికంగా తెలంగాణ మొత్తం సంక్షేమ హాస్టల్ గురుకులాలు తిరిగాను.
బహుశా అప్పుడు కీసరకు రాకపోవచ్చు, కానీ కొన్ని ప్రాంతాల్లో చాలా జిల్లాలను కూడా నేను తిరిగి వచ్చాను.
బహుశా రాకపోవచ్చు, ప్రాంతాల్లో చాలా జిల్లాలకు కూడా నేను తిరిగి వచ్చాను.
నేను మళ్ళొకసారి మీ కీసర యొక్క welfare, BC welfare Mahatma Jyotiba Phule సంబంధించినటువంటి వెల్ఫేర్ హాస్టల్ను నేను సందర్శిస్తాను, తప్పకుండా వస్తాను.
నేను మళ్ళొకసారి ఈ కీసర యొక్క welfare, BC welfare Jyotiba Phule సంబంధించినటువంటి హాస్టల్లో నేను సందర్శిస్తాను, తప్పకుండా వస్తాను.
మీరు మహనీయుల చరిత్రలు తెలుసుకోవాలి, గొప్ప గొప్ప కలలు కనాలి, గొప్పగా చదువుకోవాలి, గొప్పగా బతకాలి.
మీరు మహనీయుల చరిత్రలు తెలుసుకోవాలి, కలలు కనాలి, గొప్పగా చదువుకోవాలి, గొప్పగా బతకాలి.
ఎవరికి తలంచొద్దు, ఎవడి ముందు చేజాపొద్దు.
తలంచొద్దు, చేయి చాపొద్దు.
మనం ఇచ్చేవాడిగా అయినప్పుడే సమాజం రెస్పెక్ట్ ఇస్తుంది, ఇచ్చేవాడిగా అయినప్పుడే కుటుంబం రెస్పెక్ట్ ఇస్తుంది.
ఇచ్చేవాడిగా అయినప్పుడే సమాజం రెస్పెక్ట్, ఇచ్చేవాడిగా కుటుంబం రెస్పెక్ట్ ఇస్తుంది.
చేయి జాపినంతసేపు మనలా చీప్గా చూస్తారనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను కోరుతూ, నేను పాటలు రాసి నా కొడుకులకే కాదు, బిడ్డల్లాంటి మీకు కూడా నేను అనేక విషయాలు ఆ పాటలో చెప్పాను.
చేయి చాపినంత మన చూస్తారనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి పాటలు రాసి నా కొడుకులకే కాదు, మీకు కూడా నేను అనేక విషయాలు ఆ పాటలు అది కేవలం కొడుకులు గుర్తించేటి కావు.
అది కేవలం కొడుకుల గుర్తించేటి కావు, మీరందరూ కూడా అట్లా ముందుకొచ్చి మరి పోరాడాలని చెప్పి కోరుతూ, మన అమ్మ నాన్నలు వారు పడే కష్టం వారు పడ్డరు, మనం అలాంటి కష్టాలు పడకుండా ఒక అద్భుతమైన పూల బాటగా మన జీవితం నడవాలని చెప్పి మీ అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో విజయవంతంలో మీ పాత్ర ఉన్నందుకు మీరందరూ కూడా గొప్ప గొప్ప చదువులు చదివి గొప్ప గొప్ప కలలు కనాలి, ఇంకా నేను గొప్ప సాహిత్యాన్ని మీకోసం నేను రాస్తాను, అందిస్తాను, సమాజంలో ముందుకు పోదామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చి దీన్ని విజయవంతం చేయడంలో కీలక పాత్ర వహించిన ప్రతి ఒక్క మిత్రుడికి నేను పేరు పేరున, ఒక పేరు చెప్పి ఒక పేరు చెప్పలేదు కాదు, పేరు పేరున చేతులెత్తి నేను హృదయపూర్వకంగా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
మీరందరూ కూడా అట్లా ముందుకు వచ్చి పోరాడాలని చెప్పి మన అమ్మ నాన్నలు కష్టం వారు పడ్డరు, మనం అలాంటి కష్టాలు పడకుండా అద్భుతమైన జీవితం నడవాలని చెప్పి మీ అందరు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో విజయవంతంలో మీ పాత్ర మీరందరూ కూడా గొప్ప గొప్ప చదువు గొప్ప కలలు కనాలి, ఇంకా సాహిత్యాన్ని మీకోసం నేను రాస్తాను, అందిస్తాను, ముందుకు పోదామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం విజయవంతం చేయడం కీలక పాత్ర వహించిన ప్రతి ఒక్క మిత్రుడికి పేరు పేరున పేరు చెప్పి ఒక పేరు చెప్పలేదు కాదు, పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
త్వరలో ఈ పాటలన్నీ కూడా యూట్యూబ్లో ఏపూరి పాటలు అని యూట్యూబ్ ఛానల్లో మీకు లైవ్లో దగ్గరలో ఉంటాయి.
త్వరలో ఈ పాటలు కూడా యూట్యూబ్లో పాటలు యూట్యూబ్ ఛానల్లో దగ్గరలో ఉంటాయి.
మీరు ఇంటికి వెళ్ళినప్పుడైనా మీ అమ్మ నాన్నల కాడికి వెళ్ళినప్పుడైనా ఈ పాటల మీద.
ఇంటికి వెళ్ళిన